నమస్కారం, మీరు చూస్తున్నారు HN9 TV. Kadapa జిల్లా బ్రహ్మంగారి మఠం మండల కేంద్రంలోని జగద్గురు శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి 332వ ఆరాధన గురుపూజ మహోత్సవం మే 4వ తేదీ నుండి 9వ తేదీ వరకు జరుగుతోందని, ఈ గురుపూజ మహోత్సవానికి అన్ని ఏర్పాట్లు సిద్ధం చేశామని మఠం fit person Shankar Balaji, manager Eswarayyachari తెలిపారు. విచ్చేసే భక్తులకు మంచినీరు, మజ్జిగ, చలువ పందిళ్లు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చూస్తామన్నారు. దర్శనానికి ప్రత్యేక క్యూలైన్లు, తలనీలాలు సమర్పించడానికి ప్రత్యేక కౌంటర్లను, లడ్డూ ప్రసాదం కౌంటర్లను కూడా ఏర్పాటు చేసినట్లు చెప్పారు.
జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మఠం నందు నేను మేనేజర్గా పనిచేస్తున్నాను. నా పేరు ఈశ్వరాచారి. ఈ నెల అనగా మే నెల 4వ తేదీ నుంచి 9వ తేదీ వరకు అనగా 6 రోజులు జరిగేటటువంటి ఆరాధన గురు పూజ మహోత్సవాలు జరుగుతాయి. ఈ 6 రోజుల్లో ముఖ్యమైనటువంటి రోజు వైశాఖ శుద్ధ దశమి, అనగా స్వామివారు సజీవ సమాధి నిష్ట వహించినటువంటి రోజు. తరువాత బ్రహ్మరథోత్సవం అంటే 8వ తేదీ. ఈ యొక్క ఆరాధన గురు పూజ మహోత్సవాలలో భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేస్తున్నాము. చలువ పందిర్లు అయితేనేమి కానీ, నీటి వసతి అయితేనేమి కానీ, అన్ని విధాల లైటింగ్ డెకరేషన్ అయితేనేమి కానీ, అన్ని విధాల సౌకర్యాలు భక్తులకు ఏర్పాటు చేయడం జరిగినది. గత అనుభవాన్ని గుర్తుపెట్టుకొని ఇంకా బాగుగా అభివృద్ధి చేస్తున్నాం భక్తులకి. ఈ యొక్క ఎండ తీవ్రంగా ఉండేదానివల్ల భక్తులకు మజ్జిగ సౌకర్యం అయితేనేం కానీ, జ్యూస్ సౌకర్యం అయితేనేం కానీ, అనేక రకాలుగా భక్తులు డోనర్స్ కొంతమంది వచ్చి సహాయం చేస్తున్నారు. వారి ద్వారా ఈ యొక్క సదుపాయాలను ఏర్పాటు చేస్తున్నాము. వాళ్ళకి కావలసినటువంటి సదుపాయాలన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఉండు, కొంచెం ఉండు. ఈ యొక్క ఆరాధన గురు పూజ మహోత్సవాలలో పోలీసు బందోబస్తు అయితేనేం కానీ, భక్తులకు ఎటువంటి అసౌకర్యం జరగకుండా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగినది. మహోత్సవం రోజున కోలాటాలు అయితేనేం కానీ, మామూలుగా మామూలు సాంస్కృతిక కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగినది.
అందరికీ నమస్కారం. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మఠం నందు ఈ నెల 4 నుంచి 9వ తేదీ వరకు అత్యంత వైభవంగా బ్రహ్మంగారి ఆరాధన గురు పూజోత్సవం బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఇందులో భాగంగా మన జిల్లా నుంచే కాకుండా, మన రాష్ట్రం నుంచే కాకుండా మిగతా రాష్ట్రాల నుంచి కూడా ఈ యొక్క స్వామివారి సజీవ సమాధిని దర్శించుకోవడానికి వివిధ ప్రాంతాల నుంచి భక్తులు సుమారుగా ఈ 4 రోజుల్లో 2 లక్షల మంది మఠంకి విచ్చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా భక్తులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా సులభంగా దర్శనం చేయటం కొరకు ప్రత్యేకంగా క్యూ లైన్లు, అదేవిధంగా సలువు పందులు ఏర్పాటు చేయటం, మఠం ప్రత్యేక విద్యుత్ అలంకరణ చేయడం అవన్నీ కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాము.
వచ్చే ప్రతి భక్తులు కూడా ఈ ఎండ వేడి ఎక్కువగా ఉంది కాబట్టి మంచి చల్లటి మంచినీళ్ళు, అదేవిధంగా మజ్జిగ, ఉచిత అన్నప్రసాద వితరణ కూడా మఠం తరఫున చేస్తున్నాము. అదే కాకుండా ఈ సంవత్సరం ప్రత్యేకంగా 2-3 ప్లేసుల్లో సాంస్కృతిక సంస్థ యొక్క డయాస్ని ఏర్పాటు చేసి 3 ప్రాంతాల భక్తులు ఎక్కడ ఎక్కువగా ఉంటుందో ఆ ప్రాంతాలంతా కూడా ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తున్నాం. తర్వాత ఈ సంవత్సరం ప్రత్యేకంగా నూతనంగా మనం కళ్యాణ మండపం కట్టడం జరిగింది. అది ఏసీ హాలు, అందులో కూడా భక్తులు వెయిటింగ్ హాల్ మాదిరిగా పెట్టి ఆ తర్వాత కొత్తగా ఉన్న డార్మిటరీ ప్రాంతము, అదేవిధంగా ఇక్కడ కళ్యాణ కట్ట ప్రాంతము, టీటీడీ సత్రంలో ఉన్న నూతన బాత్రూములు ఇవన్నీ కూడా భక్తులకు ఉపయోగార్థం పూర్తి స్థాయిలో వినియోగించడానికి, వాటన్నిటిని కూడా ప్రారంభించడానికి మన మంత్రివర్యులు అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు కూడా 4వ తేదీ ఎల్లుండు పట్టణంకి ఇచ్చేయడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో భక్తులకు అందుబాటులో తీసుకురావడానికి. తర్వాత ఈ సంవత్సరం మనం గ్రామ ప్రజలు అందరూ సహకారంతో ఈ యొక్క మాడ వీధిని కూడా ఎడల్పు చేయడం జరిగింది. ప్రధానమైన మాడ వీధి అక్కడ భక్తులు రావడానికి సులభంగా రావడానికి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదంతా కూడా చలువ పందిల్లో ఏర్పాటు చేస్తాం. తర్వాత ముఖ్యంగా ఈ ఇక్కడికి వచ్చే మఠంకి వచ్చే భక్తులతో పాటుగా వచ్చిన తర్వాత ప్రతి భక్తుడు కూడా పోలేరమ్మ దేవస్థానం, మఠానికి అనుబంధంగా ఉన్న పోలేరమ్మ దేవస్థానం కూడా చూడాలనే ఉద్దేశంతో అక్కడ కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేసి పూర్తి స్థాయిలో దాన్ని కూడా భక్తులకు అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది. ఎక్కడ కూడా భక్తులకు ఇబ్బంది లేకుండా, ముఖ్యంగా సాధారణ భక్తులకి ఇబ్బంది లేకుండా, వీఐపీలు వచ్చినా వాళ్ళకు ఉచితంగా సపరేట్గా లైన్ పెట్టి సామాన్య భక్తులకు ఇబ్బంది లేకుండా అన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఇటీవల కాలంలో జరుగుతున్న ఈ చిన్న చిన్న సంఘటనలు, ఇబ్బందులు పడుతున్న పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని కూడా విస్తృతంగా పనులు చేపడుతున్నాం. అందులో భాగంగా ఈరోజు గౌరవ కలెక్టర్ గారు కూడా ఇక్కడికి స్వయంగా మఠంకి ఇచ్చేసి మఠం కార్యాలయం నందు ఈ ప్రాంతంలోనే మీటింగ్ కూడా ఏర్పాటు చేసి భక్తులకు మెరుగైన సదుపాయాలు ఇబ్బంది లేకుండా చేయడానికి వివిధ శాఖ అధికారుల సమన్వయంతో ఏర్పాట్లు చేస్తూ సమీక్ష చేయటం కూడా అందులో భాగంగానే చేస్తున్నాం. ఇంకా కూడా చుట్టూ మఠం ప్రాంతం చుట్టూ అంతా కూడా మనకి పార్కింగ్ ప్లేస్లు ఏర్పాటు చేసినాము. ముఖ్యంగా ఈ మల్లేపల్లి నుంచి వచ్చే భక్తులకైతేనేమి, అటువైపు బద్వేలు నుంచి వచ్చే భక్తులు అయితేనేమి, ఇటు కడప నుంచి వనిపెంట రూట్లో వచ్చే భక్తులు అయితేనేమి, వీళ్ళందరూ కూడా ప్రత్యేకంగా పార్కింగ్ వసతులు కూడా ఏర్పాటు చేసాం. అక్కడే టోల్ గేట్లు పెడతాం, అక్కడే వాహనాలు పార్కింగ్ చేసుకొని ఆ నుంచి ఇక్కడి నుంచి రావడానికి కూడా ఈ ఎండ ఏడుగా ఉంది కాబట్టి అన్ని రోడ్లు కూడా చల్లంగా ఏర్పాటు చేయడానికి మంచినీళ్ళతో, వాటర్ ట్యాంకులతో వాటర్ తడపడం కూడా జరుగుతుంది. కాబట్టి భక్తులు కూడా వాళ్ళు సొంత వాహనాల్లో కాకుండా మాస్ ట్రాన్స్పోర్ట్ ఆర్టీసీని ఉపయోగించుకొని పార్కింగ్ ప్లేసెస్లో వాళ్ళ యొక్క వాహనాన్ని నిలిపి శుభ్రంగా దర్శనం నడుచుకుంటూ వస్తే ఈజీగా దర్శనం అయిపోతుంది. అదేవిధంగా మఠం తరపున ఇస్తున్న అన్ని వసతుల్ని, సాంస్కృతిక కార్యక్రమాల్ని భక్తులకి ఉత్సాహపరచడానికి, కాలజ్ఞానాన్ని ఇసుతో ప్రసారం చేయడానికి కూడా ఈ యొక్క సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశాము. వాటిని కూడా ఉపయోగించుకునే విధంగా ముఖ్యంగా ప్లాస్టిక్ తీసుకురాకుండా, మఠం ప్రాంతంలో ప్లాస్టిక్ వస్తువులు, ప్లాస్టిక్ కాగితాలు, ప్లాస్టిక్ కవర్లు తీసుకురాకుండా, అందుకే మేము ప్రసాదం కూడా కవర్లు కొత్తగా మీరు గమనించింది అయితే కొత్త కవర్లు తీసుకొచ్చాం, గుడ్డ కవర్లు అంటే క్లాత్ కవర్స్తో. చూడండి, మీరు కూడా ఇసుతో ప్రసాదం తీసి మన మఠం పరిసర ప్రాంతాల్లో ప్లాస్టిక్ కాగితాలు పూర్తిగా.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.